హాయ్ అండి, సుధాపల్లవి రెండో భాగంతో మీ ముందుకు వచ్చేసాను. ఇక కథలోకి వెళ్దామా? నిన్నటి బ్లౌజ్ ఉంది కదా, దానికి మ్యాచ్ అవుతుందేమో చూడు, ఏదైనా ట్రై చేసి నీట్గా కట్టుకుని వచ్చేయ్ అన్నాడు శ్రీకాంత్. లోపలికి వెళ్ళింది పల్లవి. అమ్మా, తనకి చీరలు మ్యాచింగ్ ఇవన్నీ పెద్దగా అలవాటు లేవు. చీరల షాప్లో నువ్వు తీసుకున్నావా, తనే సెలెక్ట్ చేసుకుందా అన్నాడు. సెలక్షన్ తెలియదులే, నాకు అనిపించింది అంది సుధా. అందుకే కట్టుకున్నప్పుడు గుర్తొచ్చింది అన్నాడు సమర్థిస్తూ. ఏమో ఎందుకో నాకు అలా వచ్చేసిందిరా, నేను అలా అని ఉండకూడదు, కానీ నేను ఎప్పుడు అనగా కొన్నాను, దానికి ఇప్పుడు గుర్తొచ్చింది జాకెట్ గురించి. ఆ కోపంలో అనేశాను. వాళ్ళెదురుగా మంచిగా కనపడాలని కదా నా తాపత్రయం అంది సుధా. నా కోసం వాళ్ళమ్మ నాన్న అందరినీ వదిలేసుకుని వచ్చింది. నాకు ఆడపిల్లలు లేరు, వచ్చే కోడలు నా కూతురులాగా అనేదానివి, అలాగే కూతుర్లా చూసుకుంటావు అనుకున్నాను అన్నాడు నిష్ఠూరంగా. నేను కూతుర్నైనా ఇలాగే అని ఉండేదాన్ని, బహుశా ఇంకా ఎక్కువ అనేదాన్నేమో. ప్రొద్దుటి నుండి ఏం చేస్తున్నావే, జాకెట్ గురించి ఆలోచన రాలేదా నీకు, బుర్ర పనిచేయట్లేదా, ఇలా మాట్లాడి ఉండేదాన్ని అంది. ఇక మాట్లాడలేకపోయాడు శ్రీకాంత్. నీట్గా రెడీ అయ్యి వచ్చింది పల్లవి. ఎంత బాగున్నావో చీరలో, రోజూ కట్టుకోవచ్చు కదా అంది సుధా. అమ్మో, రోజు అంటే వీటిని హ్యాండిల్ చేయడం నా వల్ల కాదు అంది పల్లవి. కానీ అమ్మన్నట్టుగానే చీరలో ఎంత బాగున్నావో అన్నాడు శ్రీకాంత్. కానీ నువ్వు నన్ను చీరలో చూసి ఇష్టపడలేదు, డ్రెస్లోనే అంది బొంగమూతి పెట్టి. ఇప్పుడు అలా బాలేవు అనట్లేదు, ఇలా ఇంకా బాగున్నావు అంటున్నాను. రెడీయేనా వాళ్ళతో మాట్లాడడానికి అన్నాడు. నేను రెడీనే, కానీ భయమవుతోంది అంది. భయం దేనికి, వాళ్ళు నిన్నేమీ కొరుక్కు తినరు, ఇది వేసుకో అంటూ గొలుసు శ్రీకాంత్ చేతికిచ్చి మెళ్ళో వేయమంది సుధా. వేశాడు. బంగారమేనా, నన్ను బట్టల షాప్లో వదిలి వెళ్ళింది దీనికా? Thank you మీకు, కానీ చెప్పి ఉంటే నేనే సెలెక్ట్ చేసుకునేదాన్ని. ఇదిగో ఇలా మాట్లాడతావు, ఏదైనా అంటే టార్చర్ పెడుతున్నారు అంటావు. నిన్ను సెలెక్ట్ చేసే ఛాన్సు మీరిద్దరూ నాకు ఇచ్చారా? వాడికి నచ్చావు తీసుకువచ్చాడు, నాకు నచ్చింది నేను తెచ్చాను. మళ్ళీ ఇప్పుడు నీ నుండి ఇంకో ప్రశ్న వస్తుంది, మరి చీరలు అని. వాటికి రంగులుంటాయి, నీకే రంగు నచ్చుతుందో నాకు తెలీదు, అందుకే. అమ్మా, అందరికీ కలిపి ఒకేసారి మాట్లాడదాం, కాన్ఫరెన్స్ కలిపేస్తాను అని ఒక్కొక్కరికి కలుపుతున్నాడు. ఏరా, మీ అమ్మకి పైసా ఖర్చు లేకుండా ఎవరో అమ్మాయిని తీసుకొచ్చేసావట అంది పిన్ని ఉమ. పెళ్లి చేసుకునే తీసుకొచ్చాను పిన్ని అన్నాడు. అమ్మాయిది ఏ కులం? మీ అమ్మని మనోళ్లేనా అంటే ఏ కులమో తెలియదంటుందేంట్రా అన్నాడు బాబాయ్ చంద్రం.
ఏంట్రా ఇది మన ఇంట వంట లేని పనులన్నీ చేస్తున్నావు అన్నాడు మా మేనమామ కృష్ణ. ఇంతకీ అమ్మాయి ఎలా ఉంది చూపించు అంది ఉమా. నమస్తే అండి అంది పల్లవి వాళ్ళకి కనిపిస్తూ. ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకోవాలి అనేది నీ ఐడియానా మా వాడిదా అంది ఉమా. నాదే పిన్ని అన్నాడు శ్రీకాంత్. అమ్మాయి నీదే కులం ఏంటి అన్నాడు చంద్రం. పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చేసాను కదండి, ఇక నుండి మీ కులమే నా కులం అంది. అబ్బో చాలా తెలివైన దానివే అన్నాడు చంద్రం. ఎలా మాట్లాడుతున్నాను అన్నట్టు సుధావంక చూసింది. నవ్వింది సుధా. మెళ్ళో గొలుసు కొత్తదా అంది ఉమా ఆశగా. అవును అత్తయ్య కొన్నారు అంది పల్లవి. మా అక్క అక్కడే ఉందా అంది ఉమా. లేను అన్నట్టు సైగ చేసింది సుధా. గదిలో ఉంది పిన్ని, పిలవనా అన్నాడు. వద్దులే, ఇదిగో అమ్మాయి, మీ అత్తగారి దగ్గర బోలెడు బంగారం ఉంది. ఎంత అడిగినా ఒక్క గ్రాము కూడా ఇవ్వలేదు. కోడలికి అని మూట కట్టింది. ఇప్పుడు నీకు ఇస్తుందో లేదో, తన అనుమతి లేకుండా వీడిని తీసుకొచ్చేశాడు కదా. మీ పెళ్ళి మామూలుగా అయ్యుంటే ఆడపడుచు కట్నం నా కూతురికే వచ్చేది. నెమ్మదిగా పెత్తనమంతా లాక్కో అంది. ఎవరింట్లో ఎవరి పెత్తనం లాక్కుంటుంది పిన్ని? అమ్మ పేరు మీదే కొన్నారు నాన్న ఈ ఇల్లు. నేను ఇంటికి పైసా ఇవ్వట్లేదు. అమ్మకి పెన్షన్ వస్తుంది. నన్ను ఎప్పుడు రూపాయి అడిగింది లేదు. ఇంకా ఎదురు నాకే ఇస్తూ ఉంటుంది, పుట్టినరోజని పండగని. ఎంత వద్దన్నా వినదు. ఎప్పుడు ఏది కొందామన్నా ఉన్నాయిలే అనేస్తుంది. నాకే అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను ఆడపిల్ల అయ్యుంటే అమ్మ అవసరాలు నాకు తెలిసేవి అని అన్నాడు. మీ పిన్ని మాటలకేంలే, మనకు తెలిసిందేగా. అమ్మాయి బాగుందిరా, ఇద్దరు వదినగారిని బాగా చూసుకోండి అన్నాడు ఉమ భర్త విశ్వం. సరే మేము ఉంటాం. అందరికీ అందరూ అంతే. ఆవిడ మీద ఈగ వాలనివ్వరు. తల్లి కొడుకు ఒక్కటే మాట. మనం ఏదన్నా అంటే తిరిగి మాట్లాడకుండా మాట్లాడతారు. బై కోడలి పిల్ల అంటూ కాలు కట్ చేసింది. మీ పిన్నత్తగారి మాటలు బుర్రకెక్కించుకోకు, ఆవిడ అదో టైపు అన్నాడు చంద్రం. చంద్రం భార్య లక్ష్మి కల్పించుకుంటూ, మీ మామగారు పోయాక నువ్వు ఇంకేం వేసుకు తిరుగుతావు, నా కూతురికి ఇవ్వు కొంత బంగారం అంది. మీ అత్తగారు పడనివ్వలేదు, అది ఆవిడ బాధ. చక్కగా అత్తాకోడలు కలిసి ఉండండి అంది. సెలవు పెట్టుకుని అమ్మాయిని తీసుకురా, అందరినీ చూసినట్టుంటుంది. ఉంటాం మరి అన్నాడు చంద్రం. అలాగే బాబాయ్, అందరం వస్తాం అన్నాడు శ్రీకాంత్. ఆ కాలు కట్టయ్యాక, మావయ్య ఉన్నావా అన్నాడు శ్రీకాంత్. ఉన్నాను, మీ పిన్ని అక్కసంతా వింటున్నాను. దానికి పెట్టినవి మర్చిపోతుంది, అందరి దగ్గర ఏమున్నాయో మాత్రం బాగా గుర్తు. నువ్వు చేసిన దానికి అమ్మ ఇబ్బంది పడలేదు కదా, అమ్మని కష్టపెట్టకురా, బాగా చూసుకోండి ఇద్దరు.
మీ అత్తయ్య లేదు, కూతురింటికి వెళ్ళింది, వచ్చాక చేయిస్తాలే, అందరూ రండి లీవ్ పెట్టుకుని అన్నాడు కృష్ణ. అలాగే మావయ్య, ఉంటాను, బాయ్ అని కాల్ కట్ చేశాడు. అమ్మయ్యా, అన్నీ అయ్యాయి, నేను డ్రెస్ చేంజ్ చేసుకొచ్చేయిచ్చా? అబ్బా, అక్క చెల్లెళ్ళ ప్రేమ మాత్రం సూపర్, మాలో ఇట్లుండరు, అక్క చెల్లి అంటే జిగిరి దోస్తు లెక్క అంది పల్లవి. అవును, మీ ప్రేమల గురించే చెప్పుకోవాలి. కూతురు ఎవరినో ప్రేమించి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, వాడు ఎలాంటి వాడు, సరైనోడి దగ్గరే ఉందా అని ఇప్పటికీ తొంగి చూడలేదు మీ వాళ్ళు. సరైనోడినే చేసుకుని ఉంటానని నమ్మకం, అందుకే రాలేదు అంది సమర్థించుకుంటూ పల్లవి. సరైనోడే అనుకున్నప్పుడు పెళ్ళికి ఒప్పుకోవచ్చు కదా, కానీ ఖర్చు లేకుండా పెళ్ళి అయిపోతుందని ఊరుకున్నారా అంది. అబ్బా, ఏదో ఒక్క మాట అంటే 100 మాటలు అంటారు అంది పల్లవి. ఒక్క మాట మాత్రం ఎందుకనాలి? మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడాలి, నోరు జారితే వెనక్కి తీసుకోలేము అంది సుధా. అబ్బా, మీ అమ్మతో నాకైతే లేదు, ఇలా అయితే కష్టమే అంది పల్లవి. పెళ్ళంటే అబ్బాయి ఒక్కడే ఉంటాడా? అతనితో పాటు అతని వాళ్ళందరినీ నీ వాళ్ళు అనుకోగలగాలి, అప్పుడే సంసారం నిలబడుతుంది. పెళ్ళంటే మీరిద్దరే, ఇంకెవరూ వద్దు అనుకుంటే ప్రేమ ఎక్కువ రోజులు ఉండదు, ఒకరికొకరు బోరు కొట్టేస్తారు అంది సుధా. నేను మౌనవ్రతం, ఇక మాట్లాడను అంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది. చెప్పు, ఏదో ఒకటి చెప్తావుగా తనని సమర్థిస్తూ అంది సుధా. ఏం మాట్లాడకుండా కూర్చున్నాడు శ్రీకాంత్. మీరు ఫోను మాట్లాడుతున్నారని వంట నేను చేసేశాను, మీకు వద్దు అనుకుంటే ఆ కూర ఫ్రిడ్జ్లో పెట్టేసి మీకు కావలసినవి వండుకోండి, నా భోజనం నా గదిలోకి పట్టుకు వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోయింది సుధా. ఎవరి తరపు నుండి ఆలోచిస్తే వాళ్లే కరెక్ట్ అనిపిస్తుంది. వీళ్ళిద్దరినీ ఎలా ఒకటి చేయాలి? అత్తాకోడలు అంటే ఎప్పటికీ ఒకటి కారా? అత్త అంటేనే ఆ ఫీలింగ్స్ వచ్చేస్తాయా? అమ్మంటే ఈజీగా తీసుకునే అమ్మాయిలు అత్తంటే ఒప్పుకోలేరేంటో అనుకున్నాడు శ్రీకాంత్. లోపల నుండి వస్తూనే అత్తయ్య ఏది అంది పల్లవి. మౌనంగా చూశాడు శ్రీకాంత్. సారీ, అత్తయ్య ఏరి అంది. తన రూమ్లోకి వెళ్ళింది అన్నాడు. తిందాం పిలవండి అంది. తీసుకువెళ్ళింది, అక్కడే తింటుందట అన్నాడు. ఎందుకు, ఈరోజు నాన్ వెజ్ ఏం చేయలేదు కదా అంది. మనకి ప్లేట్లో పెట్టు, అక్కడికే వెళ్దాం అన్నాడు శ్రీకాంత్. ఇద్దరూ ప్లేట్లో పెట్టుకుని ఆ గదిలోకి వెళ్ళారు. అత్తయ్య, మేము ఇక్కడే మీతో పాటు తింటాం అంది పల్లవి. మీరు ఏదైనా వండుకుంటారేమో అని నేను లోపలికి తెచ్చుకున్నాను, ఎగ్స్ ఉన్నాయేమో, ఏదైనా చేసుకోపోయారా అంది సుధా. వద్దన్నాడు శ్రీకాంత్, అందుకే మేము ఇక్కడికే వచ్చేసాం.
మామూలుగా ఏం జరగనట్టుగా ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. మర్నాడు ఉదయం నిద్ర లేచి స్నానం చేసి వచ్చేసరికి తను స్నానం చేసి వచ్చింది పల్లవి. సుధా ఇల్లు క్లీన్ చేసి దీపం వెలిగిస్తుంటే తను టిఫిన్ ప్రిపేర్ చేసి టేబుల్పై పెట్టింది. నేను చేస్తే తింటారుగా అంది అత్తగారిని చూస్తూ. శుభ్రంగా చేస్తే ఎవరు చేసినా తింటాను అంది సుధా. అత్తయ్య, నేను కూడా జాబ్కి ట్రై చేస్తున్నాను. ఈరోజు నాకు ఇంటర్వ్యూ ఉంది, అందుకే శ్రీకాంత్ కూడా నేను వెళ్తున్నాను అంది పల్లవి. సరే మంచిది, ఆల్ the best అంది సుధా. బ్రేక్ఫాస్ట్ చేసి ఇద్దరూ వెళ్ళారు. వెళ్ళిన ఒక గంటకి ఇద్దరూ తిరిగి వచ్చేశారు. పల్లవి కాలుకి బ్యాండేజ్, శ్రీకాంత్కి అక్కడక్కడ దెబ్బలు తగిలినట్టున్నాయి. చిన్న చిన్న ప్లాస్టర్స్ వేసి ఉన్నాయి. ఏమైంది అంది కంగారుగా సుధా. యాక్సిడెంట్ అమ్మా, త్రుటిలో తప్పించుకున్నాం. పల్లవికి కాలు బెణికింది. ఒక 4 రోజులు బెడ్ రెస్ట్. కానీ చాలా కంగారు పడింది. ఇప్పటికీ అలానే ఉంది. రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అన్నారు అన్నాడు శ్రీకాంత్. ఇద్దరు కూర్చోండి ముందు అని కిచెన్లోకి వెళ్ళి ఉప్పు తీసుకువచ్చి ఇద్దరికి దిష్టి తీసి బయటపడేసి వచ్చింది. అలా చేస్తే తగ్గిపోతుందా అంది పల్లవి. తగ్గుతుందని కాదు, నరదిష్టి ఉందేమో పోతుందని. ఇప్పుడు మీకు ఇవన్నీ వేళాకోళంగా కనిపిస్తాయి, కానీ పోను పోను అర్థమవుతాయి ఇలాంటివన్నీ. ఆఫీస్కి లీవు పెట్టరా ఒక 4 రోజులు నువ్వు అంది సుధా. అత్తయ్య, దెబ్బ తగిలింది నాకు, మీ అబ్బాయికి చాలా చిన్న చిన్న దెబ్బలే అంది పల్లవి. ఇప్పుడేమైంది, నిన్ను చూసుకుంటాడు దగ్గరుండి అంది సుధా. ఇద్దరికి టీ తీసుకొచ్చి ఇచ్చింది. నాకెందుకో మమ్మీ డాడీ బాగా గుర్తొస్తున్నారు అంది పల్లవి. అందుకే వాడిని లీవు పెట్టమంట, నీ దగ్గరే ఉంటే ఆ ఫీలింగ్ని కొంత భర్తీ చేయగలుగుతాడు అంది సుధా. మీకు చాలా ముందు చూపు ఎక్కువ అత్తయ్యా అంది పల్లవి. బియ్యం కడిగిపెట్టి శ్రీకాంత్ రూమ్ దగ్గరకు వచ్చి కూర్చుని కబుర్లు చెప్పింది సుధా. కుక్కర్ విజిల్ వినపడడంతో కిచెన్లోకి వెళ్ళి గ్యాస్ ఆఫ్ చేసి పర్స్ తీసుకుని బయటికి వెళ్ళింది. బయటకు నడుస్తూ ఉంటే ఎందుకో ఇది యాక్సిడెంటేనా అని అనుమానం వచ్చింది. టీవీలో న్యూస్ చూస్తుంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని చంపడం ఇలాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఇది అలాంటిది కాదు కదా అనుకుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి వాళ్ళని అడగాలి అనుకుంది. కర్రీ పాయింట్ దగ్గరికి వెళ్ళి తనకు కావలసిన కూరలు ప్యాక్ చేయించుకుని ఇంటికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళావు అన్నాడు శ్రీకాంత్. ఊరికే అలా కర్రీ పాయింట్ వరకు వెళ్ళొచ్చా అంది సుధా. కూర చేయలేదా? చేశాను, కానీ మీరు తినేది కాదు అంటూ టేబుల్ మీద పెట్టింది. అందులో ప్యాకెట్ చికెన్ కర్రీ, ఒక ప్యాకెట్ ఎగ్ కర్రీ తెచ్చాను. కానీ ఇవన్నీ బౌల్స్లో నువ్వు పెట్టరా అంది సుధా. ఎందుకు ఇవన్నీ, ఏదుంటే దాంతోనే తినేవాళ్ళం కదా అన్నాడు. పోనీలే, తిరిగే ఓపిక లేదు దానికి, ఇష్టమైన ఆహారం తీసుకుంటే తొందరగా తేరుకుంటుంది అంది. అన్నీ ప్లేట్లో పెట్టుకుని వెళ్ళాడు శ్రీకాంత్. ఆ ప్లేట్ చూస్తూనే my God, ఇవన్నీ చేశారా అంది. అమ్మ బయటికి వెళ్ళి తెచ్చింది అన్నాడు శ్రీకాంత్. ఎందుకత్తయ్యా ఇవన్నీ అంది ఇష్టంగా ప్లేట్ అందుకుంటూ.
నీకిష్టమే కదా, తిను అంది సుధా. భోజనాలు అయ్యాక ఆఫీస్ నుండి ఫోన్ వస్తే శ్రీకాంత్ హాల్లో కూర్చుని మాట్లాడుతున్నాడు. పల్లవి, నువ్వేమీ అనుకోనంటే ఇది ఖచ్చితంగా యాక్సిడెంటేనా? ఎవరో కావాలని చేసింది కాదు కదా అంది. నాకు అదే అనుమానంగా ఉంది అత్తయ్య అంది పల్లవి. మీ వాళ్ళెవరో చేయలేదు కదా అంది సుధా. ఆ అనుమానంతోటే కంగారు వచ్చింది అత్తయ్య, కానీ వాళ్ళని నేను ఎప్పుడూ చూడలేదు. దాంతో సహజంగానే జరిగింది అని నా మనసుకు నేను సరిపెట్టుకుంటున్నాను. మా వాళ్ళు అంత దుర్మార్గులు కాదు అని ఒక నమ్మకం అంది పల్లవి. నా మనసెందుకో కీడు శంకిస్తోంది. వాడిని జాగ్రత్తగా ఉండమనడం బెటరేమో, చెబితే వినడు, తేలిగ్గా కొట్టిపారేస్తాడు అంది సుధా. అమ్మా, ఒక పని పడింది, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి. నువ్వు కూర్చుంటావా పల్లవి దగ్గర? నేను వన్ అవర్ అంటే 1 అవర్లో వచ్చేస్తాను అన్నాడు రూమ్లోకి వస్తూ శ్రీకాంత్. అమ్మో ఇప్పుడా అన్నారు ఇద్దరూ ఒకేసారి నవ్వుతూ. ఏమైంది మీ ఇద్దరికీ అన్నాడు శ్రీకాంత్. ఈ టైంలో ఆఫీస్ ఏంట్రా, ఒంటి నిండా దెబ్బలతో అంది సుధా. తప్పదమ్మా, ఆఫీస్ వెహికల్ వస్తుంది, వాళ్లే తీసుకువెళ్ళి మళ్ళీ వాళ్లే తీసుకొచ్చి దింపుతారు. ఒక్క గంట పని అంతే. ఏమనలేక మౌనంగా ఉండిపోయింది సుధా. బెదురుగా చూస్తోంది పల్లవి. ఈరోజు ఎపిసోడు ఇక్కడతో అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం రేపటి వరకు వెయిట్ చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, bye. రేపు కలుద్దాం.